అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని చేస్తున్న సమ్మె 22వ రోజుకు చేరింది. ఏలూరు కలెక్టర్ కార్యాలయం వద్ద చెవిలో పువ్వులు పెట్టుకుని మంగళవారం వినూత్నంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి వీరంకి సాయిబాబు అధ్యక్షత వహించిన ఈ ధర్నా కార్యక్రమానికి ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి తమ సంఘీభావాన్ని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న 22 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తుందని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎప్పటికైనా తమ సమస్యలను పరిష్కరించకపోతే రానున్న కాలంలో చెవిలో పూలు పెట్టి ఇంటికి పంపించడం ఖాయమని హెచ్చరించారు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తీసుకువచ్చిన పథకాలను లబ్ధిదారులకు అందించడంలో అంగన్వాడీలు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోవడం సిగ్గుచేటని అన్నారు. గత ఎన్నికలకు ముందు జగన్ అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కంటే అదనంగా జీతం ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ 5 ఏళ్లు గడిచినా ఆ హామీ అమలు చేయలేదని విమర్శించారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. యూనియన్ అధ్యక్షులు టి రజని, యూనియన్ కార్యదర్శి దుర్గాభవాని, స్వప్న, అరుణకుమారి, నవతి, మల్లిక, రామలక్ష్మి, వెంకటలక్ష్మి, కనకదుర్గ, సీతామహాలక్ష్మి, రత్నం, సిఐటియు ఏలూరు నగర అధ్యక్షులు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరులారా, దండాలు పెట్టాం. ఈ రోజున చెవిలో పువ్వు కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పెట్టుకెళ్ళిన బాంబులు పట్టుకెళ్ళినా ఈ జగన్మోహన్ రెడ్డికి ఏమి వినిపించదు, కనిపించదు. 23 రోజులు చేస్తున్నారు. ఆ రోజున మీకు వచ్చి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏమి చేయదు అనేది ఆ రోజునే చెప్పా. జరిగిన డిసైడ్ అవ్వండి, మీరు ఎన్ని రోజులు చేస్తారనేది మీరు ఆలోచించుకుని చేయండి అన్న సంగతి గత 4.5 సంవత్సరాల నుంచి మేము అంతేనా? ఇచ్చారా తలుపులన్నీ పగలకొట్టి వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా చేయి జాపే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకెళ్లిపోయింది.
గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు 5 లక్షలు, మినీ సెంటర్, మెయిన్ సెంటర్.
చేసుకుంటున్నారు. మీ అందరికీ మీకు జీతాలు ఇవ్వనవసరం లేదని అంటున్నారు. 22 రోజులుగా మరి అంగన్వాడీలు వాళ్ళ సమస్యల పట్ల మరి వాళ్ళ నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. అనేక పర్యాయాలు అన్ని ప్రతిపక్షాలన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి సంఘీభావం తెలవడం, వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడం అనేది అన్నీ కూడా చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ వాళ్ళ కనీస కోరికలు కూడా ఏది కూడా చర్చలకు పిలవడం, వాళ్ళని వెనక్కి పంపించడం, ఇవాళ వరకు కూడా ఏమీ చేయకోకుండా ఏదైతే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయో తాళాలు పగలకొట్టి సచివాలయ సిద్ధంతో చేస్తూ మీకు వేతనం ఉండదు, మీకు ఉద్యోగాలు పోతాయని చెప్పి బెదిరింపు ధోరణి తప్పితే వీళ్ళ సమస్యలను సానుకూలంగా స్పందించి చేద్దామనేది ఒక్కటి కూడా లేదు. ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు ఫస్ట్ నుంచి కూడా. ఎందుకనంటే డే 1 ఏదైతే ప్రజావేదిక కోల్చడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి కూడా భయంతో ఏదో ఫ్యాక్షనిజమైన రాజకీయాన్ని నేను చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో కేసులు పెట్టించి చేయటమే తప్పితే ఏ ఒక్క పని కూడా చేయడని వీళ్ళకి కూడా వచ్చిన రోజుని చెప్పాను. కానీ వీళ్ళ పోరాట స్ఫూర్తికి నేను అభినందిస్తున్నాను తప్పనిసరిగా. ఎందుకంటే 22 రోజుల్లో ఏం జరిగినా సరే మేము నిరంతరం పోరాటమే చేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా కూర్చోవడానికి వీళ్ళని అభినందిస్తున్నా. తప్పనిసరిగా ఇటువంటి మూర్ఖుడికి మనం కూడా మూర్ఖత్వంతోనే సమాధానం చెప్పాలి. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ ఏదైతే సిద్ధంగా ఉన్నారో వీళ్ళు కూడా ప్రజలను మోటివేట్ చేయడానికి ఈ విధంగా కూర్చున్నారు. రేపొద్దున ఇతను చేసేది తప్పు అని అంటే మేము ఎందుకు చేస్తున్నాం అనేది ప్రజలకు కూడా తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు బాధ్యతతో ఉద్యోగం చేస్తుంటే వీళ్ళకి సమాన వేతనం ఏదైతే పక్క రాష్ట్రంలో ఇచ్చే వేతనం ఉన్నప్పటికీ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు 26,000 అడుగుతున్నారు, కనీసం తెలంగాణలో ఏది ఇస్తున్నారో అది ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. ఏ డిమాండ్ని కూడా పట్టించుకోకుండా ఏదైతే చేస్తున్నారో అంగన్వాడీలకి ఏ అన్యాయం జరిగినా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. అలాగే మొన్న ఈ సమస్యలను వాళ్ళందరూ కూడా ఏదైతే అంగన్వాడీలు స్టేట్ ప్రెసిడెంట్ వచ్చి ఇక్కడ తీసుకున్న కార్యక్రమాలన్నింటినీ కూడా లోకేష్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా దీన్ని మేనిఫెస్టోలో చేసి అంగన్వాడీలకి న్యాయమైన కోరికలు తీరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది మేనిఫెస్టోలో పెడతారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.